బేసిక్ టెక్నిక్స్ కానివ్వండి, లేకపోతే దానికి సంబంధించిన వర్క్ షాప్ అయితే ఈ 2 డేస్ జరుగుతుందండి. మీకు ఒక మిషన్ కొంటే 3 మిషన్లు అయితే ఫ్రీగా వస్తున్నాయి. సో ఈ మిషన్ ఎంత పడుతుంది మేడం అసలు బయట తీసుకోవాలనుకుంటే?
బయట అయితే మనకి 11,000 దాకా ఉంది మేడం.
అలా కాకుండా మీరే ఓన్ గా డిజైన్ క్రియేట్ చేసుకోవాలి అనుకుంటే అది కూడా ట్రైనింగ్ ఇస్తున్నారండి. సో ఈ రోజు మనం వచ్చేసాము RRR EMBRO SOLUTIONS కండి. మనము ఇక్కడ నుంచి లాస్ట్ టైం కూడా 2 వీడియోస్ అయితే చేసాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. సో మళ్ళీ అయితే ఈ రోజు ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాయి. ఎందుకు అనుకుంటున్నారు కదా, మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఆ ఆఫర్స్ లోకి వెళ్దాము. ఫస్ట్ ఏంటంటే మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చెప్తానండి. భవానీపురం, విజయవాడ, భవానీ హాస్పిటల్ దగ్గరలో ఉంటుంది. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తా, ఈజీగా రావచ్చు. లేదనుకుంటే మేడం నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేసిన కరెంట్ లొకేషన్ సెండ్ చేస్తారు, వచ్చేసేయచ్చు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి ఒక మిషన్ కొంటే 3 మిషన్లు అయితే ఫ్రీగా వస్తున్నాయి. సో ఈ ఆఫర్ అయితే పెట్టారు. ఈ ఆఫర్ కి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ కూడా తెలుసుకుందాము. మెయిన్ గా ఏంటంటే అసలు ఈ వీడియో పర్పస్ ఇంట్లో ఉంటూ బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. అందులోనూ ఒక మిషన్ తీసుకుంటే 3 మిషన్లు వస్తున్నాయి కాబట్టి మనం ఒక బొటిక్ స్టైల్లో పెట్టేసుకోవచ్చు అనమాట. చక్కగా ఇంట్లోనే ఉండి బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, విత్ ఎంబ్రాయిడరీ వర్క్స్ చేసుకోవచ్చు, జిగ్ జాగ్ చేయొచ్చు, ఓవర్లాక్ చేయొచ్చు, ఇవన్నీ కూడా అనమాట. మనకి ఒక మిషన్ తోనే ఈ 3 మిషన్లు వచ్చేస్తున్నాయి. సో డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. వీడియో నచ్చితే ప్లీజ్ ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేసి చూస్తే మీరు నాకు సపోర్ట్ ఇచ్చినట్లుగా ఉంటుంది. ఈ వీడియో ఇంకొంతమందికి బూస్ట్ అవుతుంది అనమాట. సో ఇక లేట్ చేయొద్దు, మేడం అయితే రెడీగా ఉన్నారు, మాట్లాడేసేద్దాం. హాయ్ మేడం, బాగున్నారా?
హాయ్ మేడం, బాగున్నానండి.
చాలా రోజులైంది కదా.
అవును మేడం.
ఇప్పుడు ఏంటి ఆఫర్ ఏం పెట్టారు?
ప్రెసెంట్ వచ్చేసరికి సింగిల్ హెడ్ అయినా డబుల్ హెడ్ అయినా ఏ మిషన్ తీసుకున్నా సరే 3 మిషన్స్ అనేది ఫ్రీ ఆఫర్ ఉంటుంది.
ఓకే,
ఎవరైనా బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఒకేసారి ఒకే చోట అన్నీ దొరుకుతాయి మన దగ్గర.
అవును,
ఒక మిషన్ తీసుకుంటే 3 మిషన్స్ ఫ్రీ కాబట్టి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, విత్ ఎంబ్రాయిడరీ అంత వరకు మనకి ఇంట్లోనే అయిపోతుంది. లేదంటే షాప్ అయినా పర్లేదు.
పెట్టుకోవచ్చు. అవును, ఇప్పుడు నేనే ఉన్నాను, ఇప్పుడు మీ దగ్గర మిషన్ కొనడానికి వచ్చాను. నాకున్న డౌట్స్ అన్ని మిమ్మల్ని అడుగుతాను.
చెప్పండి, అడగండి మేడం.
నాకు డబుల్ హెడ్ మిషన్ అయితే బెటరా లేకపోతే సింగిల్ హెడ్ బెటర్ అంటారా?
స్టార్టింగ్ అయితే మాత్రం సింగిల్ హెడ్ బెటర్ మేడం. మనకి అది రన్నింగ్ లో ఉంది, మనకి హెవీ వర్క్స్ ఉన్నాయి అన్నప్పుడు డబుల్ హెడ్ కి ఎక్స్చేంజ్ గా తీసుకోవచ్చు. లేదంటే మీరు ఇంకో మిషన్ తీసుకున్నా అలాగా డబుల్ హెడ్ కి వెళ్ళొచ్చు.
ఓకే, నేనేం ఆలోచిస్తున్నానంటే ఇప్పుడు సింగిల్ హెడ్ తీసుకుని మళ్ళీ డబుల్ హెడ్ తీసుకోవాలంటే కొంచెం ఇది అవుతుంది కదా. నేను ఒకేసారి డబుల్ హెడ్ తీసుకుందాం అనుకుంటున్నా, అప్పుడు ప్రైసింగ్ డిఫరెన్స్ ఉంటుందా?
ఉంటుంది మేడం. సింగిల్ హెడ్ వేరే కాస్ట్ ఉంటుంది, డబుల్ హెడ్ కి వేరే కాస్ట్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మీరు తక్కువలో తీసుకోవాలి అనుకున్నప్పుడు బడ్జెట్ ఫస్ట్ మనం తక్కువ పెట్టుకుందాం అనుకున్నప్పుడు సింగిల్ హెడ్ తీసుకోవడం బెటర్.
సింగిల్ హెడ్
పర్లేదు నేను మళ్ళీ ఇంకోటి కొన్ను, రెండోది కొనను, ఒకేసారి డబుల్ హెడ్ తీసుకుంటానంటే ఇది తీసుకోవడం బెటర్.
తీసుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఇది తీసుకున్నా ఇది తీసుకున్నా ఈ 3 మిషన్లు ఫ్రీనా?
Free madam.
Okay, బాగుందండి ఆఫర్ అయితే. అసలు ఏమేమి మిషన్లో చూద్దామా మేడం? ఇదేంటి?
ఇది ఓవర్లాక్ మేడం. ఇది దీనికి స్టాండ్ రాదు, ఓన్లీ హెడ్ ప్లస్ మోటార్ రెండు వస్తాయి.
హెడ్ దీనికి మోటార్ కూడా వస్తుంది.
మోటార్ కూడా వస్తుంది.
ఓకే, దీన్ని ఆపరేట్ చేయడం ఇప్పుడు నాకు తెలియదు, అది మరి మీరు చెప్తారా?
మీకు మొత్తం ఫిట్టింగ్ చేసి డెమో ఇచ్చి వస్తారు మేడం టెక్నీషియన్ వచ్చినప్పుడు.
వచ్చినప్పుడు మొత్తం అంతా చెప్తారు.
మొత్తం అంతా. ఇదేంటంటే హై స్పీడ్ మిషన్,
ఇది ఫాస్ట్ గా వర్క్ అవుతుంది, నార్మల్ మిషన్ కంటే.
ఫాస్ట్ గా రన్నింగ్ అవుతుంది. మనకు స్పీడ్ కావాలంటే స్పీడ్ పెట్టుకోవచ్చు, స్లో కావాలంటే స్లో పెట్టుకొని వర్క్ చేసుకోవచ్చు.
స్లో కావాలంటే స్లో.
ఫినిషింగ్ కూడా నీట్ గా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఎక్కువగా బొటిక్స్ లో కానీ వాళ్ళు ఇదే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కదా.
ఇది అవును మేడం, ఇప్పుడు ఎక్కువ బొటిక్స్ కానీ చాలా వరకు హౌసెస్ లో ఉన్న వాళ్ళకి కూడా ఇది బాగా యూజ్ చేస్తున్నారు.
ఫినిషింగ్ బాగా వస్తుంది,
ఎందుకంటే ఫినిషింగ్ బాగుంటుంది, ప్లస్ 1 అవర్ లో మనకు బ్లౌజ్ అయిపోయింది ఫాస్ట్ గా, High speed.
ఫాస్ట్ గా అవుతుంది, హై స్పీడ్ అందుకని. Okay, next machine వచ్చి నార్మల్
ఇది zigzag madam, Zigzag machine.
zigzag machine? Okay, నేను నార్మల్ గా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకునేది అనుకుంటున్నా, కాదు, Zigzag machine.
ఆహా లేదు, జిగ్జాగ్.
అలాగే ఇక్కడ నుంచి ఇంకొక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. మీరు ఒకవేళ ఇంట్లో కనుక టైలరింగ్ చేసుకునే వాళ్ళు అనుకోండి, మీరు ఇప్పుడు బొటిక్ పెట్టుకోవడానికి మీకు మంచి ఫినిషింగ్ రాదు అనుకోండి, అంటే బొటిక్ స్టైల్ ఫినిషింగ్ వేరు ఉంటది, మనం ఇంట్లో చేసుకునే ఫినిషింగ్ వేరు ఉంటది. కాబట్టి మీరు బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ నేర్చుకోవాలి, బ్లౌజెస్ కి పైపింగ్ కానివ్వండి, లేకపోతే మీకు ప్రిన్స్ కట్ రాదు అనుకోండి, సో ఆ ప్రిన్స్ కట్ నేర్చుకోవాలన్నా, 3 డాట్ బ్లౌజెస్ నేర్చుకోవాలి అనుకున్నా, కటింగ్ ఫినిషింగ్ పర్ఫెక్ట్ గా నేర్చుకోవాలి అనుకున్నా, ఇట్లా మీకు మంచి ప్రైస్ కి అయితే నేర్పిస్తున్నారండి. డిసెంబర్ 13th 14th 2 రోజులు అన్నమాట. ఈ డిసెంబర్ మంత్ లోనే మీకు 13, 14 ఈ 2 రోజుల్లో ఈ వర్క్ షాప్ అయితే ఉంటుంది. RRR tailoring 2 days work shop అన్నమాట. ఈ 2 డేస్ లో మీకు మొత్తం అంతా ఆల్రెడీ మీకు వచ్చు, బట్ నేను అది కాదనట్లేదు, 2 డేస్ లో ఎలా వస్తుంది అని మీకు డౌట్ వస్తుంది కాబట్టి వచ్చిన వాళ్ళు చక్కగా మళ్ళీ దాన్ని ఇంకొంచెం నీట్ గా ఫినిషింగ్ నేర్చుకోవాలి. బేసిక్ టెక్నిక్స్ కానివ్వండి, లేకపోతే దానికి సంబంధించిన వర్క్ షాప్ అయితే ఈ 2 డేస్ జరుగుతుందండి. బేసిక్ టెక్నిక్స్ ఉంటాయి, అలాగే 3 డాట్ బ్లౌజెస్ ఎలా కట్ చేయాలి, ప్రిన్స్ కట్ ఎలా కట్ చేయాలి, ఫినిషింగ్ నీట్ గా ఎలా రావాలి, ఇవన్నీ కూడా టెక్నిక్స్ మీకు నేర్పిస్తారండి. ఈ 2 డేస్ మీరు ఒక రీజనబుల్ ప్రైస్ అయితే ఇచ్చారు. మీరు బయట అయితే 5000 ఎబోనే ఉంటది, బట్ ఇక్కడ వచ్చేసి 999 రూపీస్ లోనే మీకు ఈ 2 డేస్ లో ఇవన్నీ కూడా నేర్పిస్తున్నారండి. చాలా మంచి అవకాశం. ఫస్ట్ ఇది నేర్చుకుని ఉన్నారనుకోండి, చక్కగా ఇక్కడ ఉన్న మిషన్స్ తోని మీరు ఒక బొటిక్ అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ మంచి ఆఫర్ మీకు చెప్పాలని ఇక్కడికైతే వచ్చేసానండి. మీకు ఇంకా క్లియర్ గా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్ కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఈ ఆఫర్ చెప్పాను కదా, ఎంతకి ఈ 2 డేస్ వర్క్ షాప్ అంటే 999 రూపీస్ లోనే అందిస్తున్నారండి. కేవలం 999 రూపాయలకే మీకు ఈ 2 డేస్ లో వర్క్ షాప్ అయితే నిర్వహిస్తున్నారు. 13, 14 డిసెంబర్ 13, 14 ఈ 2 రోజుల్లో ఈ వర్క్ షాప్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక 999 రూపీస్ కట్టి మీరు ఈ వర్క్ షాప్ లో అయితే జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ మీకు ఇంకొక డౌట్ వచ్చి ఉండొచ్చు, ఎక్కడికి వెళ్ళాలి ఈ వర్క్ షాప్కి అని. ఎక్కడికో కాదండి, నేను ఈ రోజు ఈ వీడియోలో ఏ అడ్రస్ అయితే చూపిస్తున్నానో భవానీపురం, విజయవాడ, నియర్ భవానీ హాస్పిటల్ అన్నమాట, దగ్గరలోనే. నేను అడ్రస్ కూడా మీకు క్లియర్ గా చూపిస్తాను. ఇక్కడికి వచ్చేసి ఈ వర్క్ షాప్ లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. లేదా ఇంకా అడ్రస్ తెలియకపోతే నెంబర్ ఇస్తున్నాను కదా, కాల్ చేసేయండి. మేడం అయితే మీకు కరెంట్ లొకేషన్ సెండ్ చేస్తారు. ఈ మిషన్ ఎంత పడుతుంది మేడం అసలు బయట తీసుకోవాలనుకుంటే?
బయట అయితే మనకి 11,000 దాకా ఉంది మేడం. మీరు ఉట్టిగా ఈ మిషన్ వరకు తీసుకోవాలన్నా మన దగ్గర రీజనబుల్ ప్రైస్ లోనే వస్తుంది. విడిగా ఈ ఒక్క మిషన్ అయినా తీసుకోవచ్చు.
ఓకే, చాలా మంది అడుగుతున్నారండి అసలు ఇది మిషన్స్, స్వింగ్ మిషన్స్ చేయండి అని. సో చూడండి, ఇక్కడ రీజనబుల్ ప్రైస్ లోనే వస్తున్నాయంట. మంచి ఆఫర్ కూడా ఉంది. మీరు టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు అనుకుంటే ఈ 999 కోర్స్ లో జాయిన్ అవ్వచ్చు. అలాగే ఈ మిషన్ కూడా రీజనబుల్ కాస్ట్ లోనే ఇస్తామంటున్నారు. ఇది కూడా మనకి సంక్రాంతి వరకు అన్నారు కదా, సంక్రాంతి వరకు ఆఫర్స్ ఉన్నాయండి.
సంక్రాంతి వరకు
చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు గుర్తొచ్చింది స్వింగ్ మిషన్స్. ఇది వచ్చేసి మనకి జిగ్ జాగ్ వస్తుంది.
జిగ్ జాగ్ వస్తుంది.
Okay, next high speed machine ఉంది కదా, అది ఎంత పడుతుంది?
అవును మేడం. ఇది వచ్చేసరికి మనకి బయట 22, 23 ఉంది మేడం. మన దగ్గర ఇంకా రీజనబుల్, ఇంకా తక్కువకే వస్తుంది.
తక్కువకే వస్తుందా? ఓకే, ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తామంటున్నారండి. ఒకసారి చూడండి, రేట్స్ ఇక్కడ చెప్పట్లేదు, ఎందుకంటే మీరు విజిట్ చేసినా లేదా కాల్ చేసి అడిగినా చెప్తారు. నెక్స్ట్ అది కూడా మనకి అలాగే రీజనబుల్ ప్రైస్ లో.
ఇది కూడా అంతే మేడం, మనకు కూడా ఇంకా రీజనబుల్ ప్రైస్ లోనే వస్తుంది. ఇది వచ్చేసరికి ఓవర్లాక్ వస్తుంది.
ఓకే,
దీనికి ఏంటంటే మనకి స్టాండ్ ఇవ్వరు, ఓవర్లాక్ ప్లస్ మోటార్ వస్తుంది.
మోటార్. ఇప్పుడు ఇది కూడా మోటార్ మీదే కదా మేడం?
ఆ మోటార్ మీదేమో
దీనికి మోటార్ ఉంటది, మరి దానికి అది మోటార్ ఉండదా?
అది మోటార్ ఉండదు మేడం.
ఓకే, ఈ రెండింటికి మోటార్ ఉంటుంది. ఓకే,
దీని మోటార్ ఏం అవసరం లేదు, దీని ఈ మిషన్ కే స్పీడ్ వచ్చేస్తుంది.
స్పీడ్ వచ్చేస్తుందా?
దీనికి మోటార్తో పని ఏం లేదు.
మోటార్ అవసరం
ఇది మనకి ఈ పాదం వల్ల ఫాస్ట్ గా అయిపోతుంది.
ప్రెస్ చేస్తే రన్ అయిపోతుంది. ఓకే, ఇంకొక మంచి ఇన్ఫర్మేషన్ అండి. ఇంకోటి ఏంటంటే మీరు ఎవరైనా ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలనుకున్నా, టైలరింగ్ నేర్చుకోవాలి అనుకున్నా, ఇంకొకటి ఇట్లా మనకి డిజైన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ బ్లౌజ్ మీద వేసిన డిజైన్ ఉంది కదా, ఇలాంటివి డిజైన్స్ మామూలుగా ఏంటంటే బయట కొనుక్కోవాలన్నమాట. ఈ డిజైన్ కిందని మనం బయట కొనుక్కోవాలి. అలా కాకుండా మీరే ఓన్ గా డిజైన్ క్రియేట్ చేసుకోవాలి అనుకుంటే అది కూడా ట్రైనింగ్ ఇస్తున్నారండి. సో నేనైతే ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు ఎప్పుడు, అంటే నాకు తెలియదు. ఎక్కువ బయట డిజైన్స్ కొనుక్కుంటామనే తెలుసు. ఇప్పుడు ఏంటంటే మనమే ఓన్ గా మనం క్రియేట్ చేసుకునే డిజైన్ ని ఇక్కడ ఇలాగా హ్యాండ్ అదే మన బ్లౌజెస్ మీద వేసుకునే ఆ ట్రైనింగ్ కూడా ఉంటుందంట. సో ఈ trainings fashion designing, embroidery designing, ఇది ఈ వర్క్ అన్నమాట. ఈ డిజైనింగ్, టైలరింగ్ డిజైనింగ్, ఈ మూడు కూడా నేర్చుకోవాలి అనుకున్నా, మూడే కాదు మాకు ఒకటే ఇంట్రెస్ట్ ఉంది, రెండే ఇంట్రెస్ట్ ఉంది, ఏదైనా సరే మీరు వీటిలో ఏమైనా నేర్చుకోవాలి అనుకుంటే మీకు అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లోనే నేర్పిస్తున్నారండి. అది కూడా స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, రెండు ఉన్నాయి. మీకు కుదిరితే ఇక్కడికి వచ్చి నేర్చుకోవచ్చు, లేదంటే మీరు ఇంట్లోనే ఉండి ఆన్లైన్ లో కూడా నేర్చుకోవచ్చు. మీరు ఇక ప్రైస్ డీటెయిల్స్ అంటారా, ఒక్కసారి నెంబర్ ఇచ్చాను కదా మీకు స్క్రీన్ మీద, ఆ నెంబర్ కి కాల్ చేసి తెలుసుకోవచ్చు.